కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వెనుక భాగంలో గల ఖాళీ స్థలంలో అన్నదాన భవన సముదాయానికి చిల్లంగి గ్రామానికి చెందిన సంపర సుధాకర్ శ్రీ వినాయకవర్మ, భార్య వెంకటవేణి, కుమార్తె ముగ్గురు కలిసి గణపతి పూజ, వాస్తు పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఆలయ ప్రధానార్చకులు రాఘవాచార్యుల బృందం ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం తదితర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఏర్పాటు చేసిన తాంబూలం, అల్పాహార విందు స్వీకరించారు. భక్తజనుల సమక్షంలో సుధాకర శ్రీ వినాయకవర్మ పది లక్షల రూపాయల చెక్కును ఆలయ అభివృద్ధి కమిటీ వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్తి నాణ్యతా ప్రమాణాలతో త్వరితగతిన భవన నిర్మాణ పనులు పూర్తి చేయాలని కమిటీ సభ్యులను కోరారు. భవన నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల రూపాయల విరాళం ప్రకటించిన శ్రీ వినాయక వర్మ కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీతో పాటు గ్రామస్తులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. వ్యాపార రీత్యా వినాయక వర్మ కుటుంబం హైదరాబాదులో ఉంటున్నప్పటికీ తన స్వగ్రామానికి ఏదో ఒకటి చేయాలని దృఢ సంకల్పంతో అన్నదాన భవన నిర్మాణంతో పాటు గ్రామంలో వివిధ దైవ కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నారు.
గట్ల అంటే మనదే కార్తీక మాసంలో పడుతుంది స్వామి.
ఏ, అలా తీయైతే వీడు అసలు నుండి కనిపించట్లేదు నాకు.
ఆరాధన కరిష్యే. మళ్ళీ
సో అక్షతలు కళ్ళకద్దుకొని అమ్మాయి పక్కన అలా వేసేసి ముక్కు పట్టుకోండి.
గంగా.